కుమార్ శ్రీనివాస్ రెడ్డి అండి, పాలవాయిగేటు సర్పంచ్ని. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి నవరత్నాలు కానీ సంక్షేమ పథకాలు కానీ ఈ రోజు అట్టడుగు వర్గాల నుంచి అందరికీ లబ్ధి చేకూరున్నది. ముఖ్యంగా ఆయన మాట ఇచ్చిన ప్రకారం నవరత్నాల్లో ప్రతి స్కీమ్ అమలు చేయడం అనేది, అదేవిధంగా అక్క చెల్లెళ్ళకు కానీ, అదేవిధంగా ముఖ్యంగా ఆయన కాన్సన్ట్రేషన్ చేసి విద్యా వైద్యం మీద ఎక్కువ ఖర్చు పెట్టడం చేయడం జరిగింది. ఈ రోజు గవర్నమెంట్ నాడు నేడు ద్వారా గవర్నమెంట్ స్కూళ్ళు చాలా అత్యాధునిక పరిజ్ఞానంతో చైర్స్ కానీ ఫ్యాన్స్ కానీ అక్కడ టాయిలెట్స్ కానీ ప్రతిదీ వాళ్ళకి షూస్ కానీ డ్రెస్సులు కానీ బెల్ట్ కానీ బుక్స్ తో సహా మరియు నాణ్యమైన భోజనంతో సహా ఈ రోజు చదువుకోవడం. ముఖ్యంగా చెప్పాలంటే గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ విద్యను ప్రవేశపెట్టి వాళ్ళకి టోఫెల్ జిఆర్ఈ లాంటి వాటి పరిజ్ఞానం కల్పించడంలో కానీ అట్టడుగు వర్గాల నుంచి పిల్లలు చదువుకొని వాళ్ళు ఉన్నత అభివృద్ధి చెందితే వాళ్ళకు తద్వారా వారి కుటుంబాలు బాగుపడతాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ స్కూల్లో నాడు నేడు వ్యవస్థ ద్వారా చాలా డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్స్ కూడా స్వతంత్రం వచ్చిన కాడి నుంచి మనకున్న గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎట్లున్నాయి అంతే ఉన్నాయి. మన గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకోవడం రావడం అయింది. అదేవిధంగా చిన్న చిన్న గ్రామాల్లో సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేయడం. మా విలేజ్ పాలవాయిగడ్డి గ్రామం చాలా చిన్న విలేజ్, పదిహేను వందల ఓటింగ్. ఇక్కడ మా ఊర్లో బీసీ ఎస్సీ ఎస్టీ ఏరియాకు సంబంధించి కోట్ల కోటి యాభై లక్షలు సీసీ రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సచివాలయ వ్యవస్థ, తర్వాత ఆర్బీకే ఆర్బీకే అనగా రైతు భరోసా కేంద్రం, మరియు హెల్త్ క్లినిక్, మరియు పాల కేంద్రం, ఇవన్నీ బిల్డింగులు కోటి రూపాయల పైన బిల్డింగులు. పరిపాలన అనేది ప్రజల వద్దకి గ్రామాలకే రావాలని చెప్పి ఇదివరకు ఎంఆర్ ఆఫీసులు, ఎండి ఆఫీసులు చుట్టూ తిరిగి ప్రజలు ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా, క్యాస్ట్ కావాలన్నా, ఏది కావాలన్నా ఆ మండల కేంద్రానికి వెళ్ళి చాలా వ్యయ ప్రయాసాలు తిరుగుతూ వాళ్ళ ఈ రోజు సచివాలయ వ్యవస్థకు వెళ్ళి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి పథకం ఏది పెట్టుకోవాలన్నా అర్హత క్రైటీరియా గవర్నమెంట్ లో అర్హత ఉంటే ఎవరికైనా సంక్షేమ పథకాలు ఆటోమేటిక్ గా అందుతున్నాయి. ఏ నాయకుడు సిఫార్సు అవసరం లేదు, ఎవరికి అవసరం లేదు. అర్హత క్రైటీరియా, అర్హత ఉన్న వాళ్ళకి సంక్షేమ పథక ఫలాలు అనేవి అందుతూ ఉన్నాయి. సరే, ఇటువంటి సంక్షేమ పాలన ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీకు లబ్ధి జరిగితేనే నా కోటు వేయండి అనే దమ్ము ధైర్యం మన ఇండియాలో ఏ ముఖ్యమంత్రికి లేదు. అలాంటిది మీకు లబ్ధి జరిగితేనే, మీ కుటుంబంలో సంక్షేమం అందితేనే నా కోటు వేయండి అనే ధైర్యంగా చెప్పగలుగుతున్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేశారో అర్థమవుతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నూట యాభై సీట్లు పైగా గెలిచి మన గౌరవ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా ఆ జగన్మోహన్ రెడ్డి గారి అడుగుదారుల్లో ఇక్కడ మా ప్రతి గ్రామానికి నియోజకవర్గంలో అందుబాటులో ఉండి సంక్షేమ పథకాలలో అతని పాత్ర చాలా ముఖ్యమైంది. కావున ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా, శాసనసభ్యుడిగా, మరియు ఈయన శాసనసభ్యుడిగా ఐదోసారి గెలిస్తే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి కేబినెట్ లో మళ్ళీ మంత్రి అయ్యే అవకాశాలు కూడా చాలా మెండుగా ఉన్నాయి. పోయినసారే నాలుగోసారి కొన్ని సమీకరణాల కారణంగా ఈయనకి మంత్రి పదవి రాకపోవడం జరిగింది. ఈసారి కంపల్సరీగా మంత్రి పదవి వచ్చిందని మేమందరం ఆశిస్తున్నా. ఈ ఈ పాలన చాలా బాగుంది. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థను తీసేయటం వల్ల కూడా మొన్న జరిగిన పరిస్థితులు మనం చూసాము. నిమ్మగడ్డ ప్రసాద్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేయించి సిటిజన్ ఫోర్స్ ద్వారా వాలంటీర్లను రద్దు చేయడం జరిగింది. వాలంటీర్లను రద్దు చేయడం వల్ల ఈ ముసలమ్మ వాళ్ళు వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు ఆరు గంటలకల్లా డోర్ టు డోర్ తిరిగి వాళ్ళ చేతిలో అమౌంట్ పెట్టేవాళ్ళు. ఈ వాలంటీర్ వ్యవస్థ లేకపోవడం వల్ల వాళ్ళు సచివాలయం దాకా వెళ్ళి పెన్షన్ తీసుకోవడం, ఈ ఎండలకి ఇబ్బంది పడటం చాలా జరిగినాయి. అదేవిధంగా రేషన్ డీలర్ వ్యవస్థ కూడా చాలా పకడ్బందీగా ఉంది. ఇదివరకు రేషన్ షాప్కి వెళ్ళి ఆ కార్డులన్నీ పెట్టి వరుసన క్యూ లైన్ లో ఉండేవాళ్ళు. ఈ రోజు దానికి ఒక వెహికల్ చేసి రావటం, ఒక హెల్పర్ చేసి రావటం, ఏ ఇంటికి ఆ ఇంటికి రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేయటం కానీ ప్రతిదీ సంక్షేమంలో మన ఇండియాలోనే మన రాష్ట్రం ముందంజలో ఉంది. అదేవిధంగా at the same rate development కూడా చేసుకుంటూ వస్తున్నారు. సీపోర్ట్లు కానీ, తర్వాత ప్రతి ఒక్కటి ప్రతి అఫీషియల్ మెడికల్ కాలేజీలు కానీ, సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, ప్రతి దానిలో డెవలప్మెంట్ సంక్షేమం రెండు తీసుకుంటూ సమతూకంలో చేసుకుంటూ మన రాష్ట్రాన్ని ఆ తలసరి ఆదాయంలో కూడా అన్ని రాష్ట్రాల కంటే మన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎక్కువగా ఉంది. ఇది చాలు మన జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి చెప్పడానికి. అదొకటి ఆయన డేరుగా చెప్తున్నాడు, మీకు లబ్ధి జరిగితేనే ఓటేయండి అని. ఇప్పుడు సీఎం గారిని ఒక్కరిని ఢీకొనే విధానం లేక వీళ్ళు కూటమిగా ఏర్పడి, కూటమిగా ఏర్పడ్డా కూడా గెలిచే ప్రభావం లేదు. వాళ్ళ మొన్న జరిగిన వాళ్ళ అంతర్గత సమావేశంలో కూడా మనం నూట నలభై పైన స్థానాల్లో వైసీపీ కన్నా కూడా టూ పర్సెంట్ పర్సెంటేజ్ వెనకబడి ఉన్నాను. ఏది వాళ్ళ అంతర్గతంగా వాళ్ళు నిర్వహించుకున్న సమావేశంలో కూడా వాళ్ళు చర్చించుకోవడం జరిగింది. దీన్ని బట్టి అర్థమవుతుంది వైసీపీ పార్టీ ఎంత స్ట్రాంగ్ గా ఉందో, జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎంత సంక్షేమంగా ఆ సమర్థవంతంగా ఉందో అర్థమవుతుంది.
జై జగన్.
జై జగన్, జై పి.